అన్ని పార్టీలది బీసీ నినాదమే. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలపైనే ఫోకస్. కులగణన, వర్గీకరణ, పథకాల అమలు అంశాలతో ప్రజల్లోకి కాంగ్రెస్. కులగణన బోగస్ అంటూ విమర్శలతో బీఆర్ఎస్. భవిష్యత్తులో బీసీ అభ్యర్థి సీఎం అంటూ బీజేపీ. రాష్ట్రంలో రాజకీయాలు రసవత్తరంగా మారుతున్నాయి. అన్ని పార్టీలు ప్రధానంగా బీసీ అదేవిధంగా వర్గీకరణ అంశాలపై ఫోకస్ పెడుతున్నాయి. రాష్ట్రమంతా కులగణన చుట్టే పాలిటిక్స్ తిరుగుతున్నాయి. స్థానిక ఎన్నికల్లో బీసీ అంశమే ప్రధాన ఎజెండాగా ముందుకెళ్లేందుకు పార్టీలన్నీ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల కులగణన సర్వే వివరాలు వెల్లడించడంతో లోకల్ బాడీ ఎలక్షన్లో ఈ అంశం ప్రధాన అస్త్రంగా మారింది. దేశంలో ఏ రాష్ట్రం కూడా కులగణన చేయలేదని, ఇచ్చిన మాట ప్రకారం తాము చేసి చూపించామని ప్రజల్లోకి వెళ్లేందుకు కాంగ్రెస్ పక్కా ప్రణాళికలతో సిద్ధమవుతున్నది. ఇక బీఆర్ఎస్ పార్టీ కులగణన సర్వే తీరుపై విమర్శలు చేస్తున్నది. మొత్తానికి దళిత ముఖ్యమంత్రి నినాదం ఎగిరిపోయిందా? దళితుడే ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రానికి అనేది సమాధి కాబడ్డది. ఇప్పుడు ఇక కొత్తగా బీసీని ముఖ్యమంత్రి చేస్తామని నినాదం ఎత్తుకున్నారు. అన్ని పార్టీలు బీసీ నినాదమే. ఒక పని చేయర్రి, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో బీసీని అధ్యక్షుడిగా పెట్టిండ్రు, సంతోషం. మహేష్ కుమార్ గౌడ్ గారు బీసీ, మా గౌడ బిడ్డ అధ్యక్షుని చేసిన సంతోషం. బీజేపీ పార్టీలో కూడా బీసీని అధ్యక్షుని చేయర్రి, కిషన్ రెడ్డిని పక్కన పెట్టి బీసీని అధ్యక్షుని చేయర్రి. ఇక బీఆర్ఎస్ పార్టీలో కూడా బీసీని అధ్యక్షుని చేయర్రి, బాగుంటుంది. ఇక ఓ పని చేయరు, ఎక్కడికి వచ్చేటట్టున్నది అంటే ఈ సంసారం కులానికో పార్టీ పెట్టుకునే కాడికి వచ్చేటట్టున్నది. కులానికో పార్టీ అక్కడ దాకా తీసుకొస్తారు ఏదో రోజు, అంత పిచ్చి పెంచుతున్నారు. మరి దళితుడే ముఖ్యమంత్రి అని ఎందుకన్నారంటే దళితుల మీదనే దాడులు జరుగుతాయి, దళితుల మీదనే అసమానత ఉంటుంది, దళితులే అత్యంత పేదవాళ్ళు, దళితులే ఊరు నుండి వెలివేయబడ్డ వాళ్ళని కేసీఆర్ స్ట్రాటజీగా దళితుడు ముఖ్యమంత్రి అన్నారు. ఇప్పుడు మెల్లగా ఏం చేస్తాను, బీసీలను రెచ్చగొడతాను. ఈ బీసీలు రెచ్చిపోతే మళ్ళీ ఎస్సీల మీద పడాలి. దళితుడు ముఖ్యమంత్రి ఎగిరిపోయింది, ఇక బీసీ ముఖ్యమంత్రి కాడికి వచ్చింది. ఇక భవిష్యత్తులో బీసీ అభ్యర్థి సీఎం అభ్యర్థి అంటూ బీజేపీ. మరి బీజేపీకి పోయేదేముంది, అధికారం కావాలి వాళ్ళకు, అధికారం కావాలి కాబట్టి బీసీనే అంటది. కానీ బీసీలు ఎక్కడ ఉన్నారు మరి? నీకు ఒకసారి బీజేపీ మొత్తం ఎదిగి చూడుర్రి, బీసీ ఎక్కడున్నారు? అరవింద్ గారు ఎంపీ, బండి సంజయ్ గారు ఎంపీ, ఈటల రాజేందర్ గారు బీసీ ఉన్నారు. కానీ ఆర్ఎస్ఎస్ భావజాలం లేని వాళ్ళకు ఆ బీజేపీలో ముఖ్యమంత్రి చేయరు, అది మనకు అందరికీ తెలిసిందే. కాబట్టి మరి ఇదొక డ్రామా. బీజేపీ బీసీ అభ్యర్థి సీఎం అనేది ఒక డ్రామా. దయచేసి బీసీలు ఈ ఉచ్చులో పడకుర్రి మీరు.
మీకు రావాల్సిన 42% వాటర్ రావాల్సిందే. బీసీలైనా ఎస్సీలైనా మీరు ముఖ్యమంత్రులు కావాలంటే ఒక్కటే బహుజనవాదం. ఎస్సీలు, బీసీలు, ఎస్టీలు, మత మైనార్టీలు, ఈ వర్గాలన్నీ కలిపి, ఈ కులాలన్నీ కలిపి ఒక వర్గంగా ఏర్పడి గా బీఎస్పీ జెండా కిందనో, గీ డిఎస్పీ జెండా కిందనో, లేకపోతే ఇంకొక పార్టీ పెట్టుకొని ఆ జెండా కిందనో పనిచేస్తే తప్పించి మీరు ముఖ్యమంత్రులు కారు. మీరు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి చేసుడో, లేకపోతే బీఆర్ఎస్ పార్టీ ముఖ్యమంత్రి చేసుడో, లేకపోతే బీజేపీ పార్టీ ముఖ్యమంత్రి చేస్తుందనో అనుకుంటే ఇక మీ అంత అవివేకులు లేరనే అర్థం. కాంగ్రెస్ పార్టీ ఏమన్నారు? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే కేసీఆర్ చేయని పని కాంగ్రెస్ చేసి చూపెడుతుంది, కేసీఆర్ దళితుడే ముఖ్యమంత్రి అన్నారు కదా, ఇక్కడ దామోదర రాజనరసింహనో లేకపోతే భట్టి విక్రమార్కునో ముఖ్యమంత్రి చేసి కూర్చోబెడతారు అని అనుకున్నారు. చేసిండ్లా? సేమ్ కేసీఆర్ ఏ స్ట్రాటజీ ఆడిందో వీళ్ళు గదే స్ట్రాటజీ ఆడిండ్రు. అటు ఉప ముఖ్యమంత్రి ఇటు ఉప ముఖ్యమంత్రి ఇచ్చిండ్రు. అటు మాల దాసరికి ఉప ముఖ్యమంత్రి ఇచ్చిండ్రు, ఇటు మోచి కులస్తుడికి ఉప ముఖ్యమంత్రి ఇచ్చిండ్రు. మళ్ళీ ఇక్కడ మాలలను అన్యాయం చేసిండ్రు, ఒరిజినల్ మాలల అన్యాయం అయిండ్రు, ఒరిజినల్ మాదిగల అన్యాయం అయిండ్రు. భట్టి విక్రమార్క ఒరిజినల్ మాల కాదు, మాల దాసరి ఆయనే. దామోదర నరసింహ మాదిగ కాదు, మోచి కులస్తుడు, మహారాష్ట్ర నుండి వలస వచ్చినవాడు. ఆయన మాదిగ ఎట్లయితాడు? కాదు. కాబట్టి బీసీ నినాదంతో కొంతకాలము కాంగ్రెస్ పార్టీ రాజకీయ పబ్బం గడుపుకోబోతున్నది. ఇక దీంట్లో ఇప్పుడు మేము తక్కువ అంటే, మేము మాట్లాడకపోతే మా పార్టీ మైలేజ్ ఎక్కడ తగ్గుతుందో అని బీజేపీ, మా పార్టీ మైలేజ్ ఎక్కడ తగ్గుతుందో బీసీల పట్ల అని బీఆర్ఎస్, ఇట్లా ఓలకు ఓలు పోటీ పడుతున్నాయి. మొత్తం ఏదో రేపు పొద్దుటి వరకు బీసీల అందరినీ అభివృద్ధి పరిచి అన్ని మంత్రి శాఖలు వాళ్ళకే ఇచ్చి, ముఖ్యమంత్రిని వాళ్ళనే కూర్చోబెట్టి, పార్టీ పగ్గాలన్నీ బీసీలకే ఇచ్చి వాళ్ళను పీఠం మీద కూర్చోబెట్టినట్టు ఈ డ్రామా అల్లుతున్నారు మొత్తం. ఇక వర్గీకరణ అయిపోయిందిగా అయ్యా, మాదిగలు మాలవారు, ఇక దళిత కులాలన్నీ వర్గీకరణ అయిపోయింది. జర అధికారం కోసం కొట్లాడరు మేధావులు, పోరాటం చేసేటోళ్ళు, కళాకారులు అందరి దళితులలో ఉన్నారు. జర అధికారం కోసం బీసీలతో కలిసి కొట్లాడరు. ఎందుకంటే బీసీలు ఎట్లయినా సగ జనాభా ఉన్నది కాబట్టి బీసీల జనాభా, బీసీలు ఎస్సీల కోట్లు వేయకపోయినా, ఎస్సీలు బీసీల కోట్లు వేయకపోయినా, రెడ్డీలు ఎస్సీ బీసీ ఎట్లా వేయకపోయినా ఎవడు గెలవడు. ఒక నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యే గెలవాలంటే ఒక కులం ఓట్లతోటి గెలిచే పరిస్థితి లేదు. అట్లా గెలిస్తే ఒక 10 స్థానాలు మాదిగలు గెలిచే అవకాశం ఉన్నదేమో.
ఎందుకంటే ఒక 10-11 నియోజకవర్గాలలో మాదిగలు 90,000 లక్ష వరకు ఉన్నారు. కాబట్టి మాలా మాదిగలుగా వర్గీకరణ అయిపోయింది, అధికారం కోసం కొట్లాడే ఆలోచన చేయర్రి మీరు.